నానమ్మ.
ఏంట్రా ఇంత ఆనందంగా ఉండావు? రిజల్ట్స్ వచ్చినాయా?
First class.
నా బంగారం. ఒరే సీను, అమ్మా లత, అమ్ములు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందంట్రా.
<laughs> కంగ్రాట్స్ మా.
ఇంకో గుడ్ న్యూస్.
ఏంటది?
నాకు ఫస్ట్ టైం ఓటు హక్కు వచ్చింది.
శుభం. మొదటిసారి ఓటు ఎవరికేద్దాం అనుకుంటున్నావు?
ఎవరికి వేయాలి?
సరే, మన పెనుగొండలో పోటీ చేసే ఇద్దరు క్యాండిడేట్స్ గురించి చెప్తాను, నువ్వే ఆలోచించు. ఆస్తి కోసం సొంత తల్లిపై కేసు పెట్టి ఇంట్లోంచి వెళ్ళగొట్టిన సబిత ఒకవైపు, కన్న తల్లి దైవంలా కొలుస్తూ సామాన్య జనాన్ని సొంత మనుషుల్లా చూసుకునే ఉషమ్మ ఒకవైపు.
ప్రభుత్వ గ్రావెల్ను అక్రమంగా తరలిస్తూ పట్టుబడి వనరులను దోపిడీ చేసి ప్రజాధనాన్ని లూటీ చేసి 420 case, forgery case, cheating case, ఇవే కాక 15 క్రిమినల్ కేసులున్న సబిత ఒకవైపు,
కళ్యాణదుర్గంని అభివృద్ధి చేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఇక్కడ పోటీ చేస్తున్న ఉషమ్మ మరోవైపు.
తనకు ఉన్న 3 పెట్రోలు బంకులకు మన రాష్ట్రం నుంచి పెట్రోలు కొనకుండా మన సరిహద్దున ఉన్న కర్ణాటక నుంచి అక్రమంగా తక్కువ రేటుకు పెట్రోల్ కొని తన పెట్రోలు బంకుల్లో ఎక్కువ రేటుకు అమ్ముకుంటూ రాష్ట్ర ఖజానాకి ట్యాక్స్ ఎగ్గొడుతున్న సబిత ఒకవైపు, ప్రకృతి వనరులు ప్రజలకే చెందాలని పరిశ్రమలను తీసుకొచ్చి ఉద్యోగావకాశాలు కల్పించాలనే సంకల్పం ఉన్న ఉషమ్మ మరొక వైపు.
అమ్మంటే ప్రేమ లేదు, అన్నంటే ఆప్యాయత లేదు, వదినంటే గౌరవం అసలే లేదు. పైగా తనని ఎదిరించిన వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టించి ఆడవాళ్లతో అడ్డమైన కేసులు పెట్టించే సబిత ఇంకోవైపు.
ఎవరైనా తన కష్టాన్ని చెప్పుకుంటే ఆ కష్టాన్ని తీర్చి తన వాళ్ళు పరాయి వాళ్ళు అని చూడకుండా అందర్నీ కలుపుకుంటూ పోయే ఉషమ్మ మరోవైపు.
కన్న తల్లులను రోడ్డున పడేసి సొంత అన్నా వదిలిన ఆస్తులను లాక్కోవడానికి చూసిన సబితను ఎన్నుకుంటే మన నియోజకవర్గాన్ని, మన నియోజకవర్గ ప్రజల్ని రోడ్డుకు లాగడం ఖాయం. అయినా గనుల కోసం కొండల్ని తవ్వేసిన సబితకి మన ఆస్తులను లాక్కోవడం పెద్ద లెక్క.
ఎవరికి ఓటేస్తావు?
కన్న తల్లికింత అన్నం పెట్టని మనిషికి ఓటేసి గెలిపించుకుంటే మన బతుకుల్లో మనం మట్టేసుకున్నట్టే. అయినా తల్లికి అన్నయ్యకి న్యాయం చేయలేని సబిత మనందరికీ న్యాయం చేస్తుందని ఎలా అనుకుంటాం? కన్న వాళ్ళ మీద కూడా కేసు పెట్టే సబిత కన్నా సామాన్యులని కూడా సొంత వారిలా చూసే ఉషమ్మకే నా ఓటు.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, ఉషమ్మను గెలిపిద్దాం, మన బంగారు గుర్తుకు
వాటేద్దాం.